Hi hello నమస్తే, welcome to Mega nine box office. నేను సింధు. విజయ్ దేవరకొండ నటించిన లేటెస్ట్ మూవీ కింగ్డమ్. ఈ మూవీకి Gautam Tinnanuri director. Liger, family star సినిమాలతో వరుసగా డిజాస్టర్ సాధించడంతో కెరీర్లో బాగా వెనుకపడ్డాడు. ఇప్పుడు కింగ్డమ్ అంటూ ప్రేక్షకుల ముందుకు వచ్చేందుకు రెడీ అయ్యాడు. ఈ సినిమాపై చాలా ఆశలు పెట్టుకున్నాడు. అయితే ఎప్పుడో రావాల్సిన ఈ మూవీ పోస్ట్ పోన్ అవుతూనే ఉంది. మే ముప్పైన రావాల్సిన కింగ్డమ్ మూవీ జూలై నాలుగున వస్తున్నట్లుగా ప్రకటించారు. ఇప్పుడు మరోసారి విజయ్ త్యాగం చేయక తప్పదా? కింగ్డమ్ మరోసారి పోస్ట్ పోన్ కానుందా అనేది హాట్ టాపిక్ అయ్యింది. ఇంతకీ ఏమైంది? కింగ్డమ్ తెర వెనుక ఏం జరుగుతోంది? Vijay Deverakonda Kingdom cinema July నాలుగున వచ్చేందుకు రెడీ అవుతుంది. అయితే ఊహించని విధంగా జూన్ పన్నెండున రావాల్సిన పవన్ కళ్యాణ్ వీరమల్లు సినిమా మరోసారి పోస్ట్ పోన్ కానుందని టాక్ వినిపిస్తోంది. మరి ఇదే కనుక జరిగితే వీరమల్లు వచ్చేది ఎప్పుడు అనేది ఆసక్తిగా మారింది. జూన్ ఇరవై ఏడున మంచు విష్ణు కన్నప్ప సినిమా రానుంది. వీరమల్లు ప్రొడ్యూసర్ ఏఎం రత్నం మంచు విష్ణును పోస్ట్ పోన్ చేసుకునే అవకాశం ఉందా అని అడిగారట. కారణం ఏంటంటే కన్నప్ప తప్పుకుంటే ఆ డేట్కు వీరమల్లును తీసుకురావాలి అనేది ప్లాన్. కానీ మంచు విష్ణు రిలీజ్ డేట్ మార్చే ఉద్దేశం లేదని చెప్పారంట. ఇప్పటికే ఏప్రిల్ ఇరవై ఐదున రావాల్సిన కన్నప్ప వాయిదా పడింది. ఇప్పుడు అన్ని రకాల మార్కెటింగ్ అండ్ థియేట్రికల్ అగ్రిమెంట్స్ చేసుకొని రిలీజ్కి రెడీగా ఉంది. ఇప్పుడు ఎట్టి పరిస్థితుల్లోనూ కన్నప్ప సినిమాను పోస్ట్ పోన్ చేయలేమని చెప్పారట. కన్నప్ప తప్పుకోకపోతే నెక్స్ట్ ఆప్షన్ జూలై ఫోర్. ఆ డేట్కు విజయ్ దేవరకొండ నటించిన కింగ్డమ్ సినిమాను రిలీజ్ చేయడానికి ప్లాన్ చేస్తున్నారు. ఇటీవల కింగ్డమ్ సినిమాకి రిపేర్లు జరుగుతున్నాయని, కొంత ప్యాచ్ వర్క్ పెండింగ్ ఉండడంతో ఫాస్ట్గా షూటింగ్ చేస్తున్నారని, అందుకనే ప్రమోషన్స్ పై దృష్టి పెట్టలేదని టాక్ వినిపిస్తోంది. అయితే కింగ్డమ్ సినిమా నిర్మాత నాగవంశీ సితార ఎంటర్టైన్మెంట్స్ ఈ సంస్థ చిత్రాన్ని నిర్మించింది. ఈ నిర్మాణ సంస్థతో పవన్ కళ్యాణ్కు అలాగే త్రివిక్రమ్ శ్రీనివాస్కు ఎంతటి అనుబంధం ఉందో తెలిసిందే. పవన్ అడిగితే నాగవంశీ కింగ్డమ్ సినిమాను పోస్ట్ పోన్ చేస్తారు, అందులో ఎలాంటి సందేహం లేదు. అందుకనే మరోసారి విజయ్ త్యాగం చేయడం తప్పదా, కింగ్డమ్ పోస్ట్ పోన్ కానుందా అనేది హాట్ టాపిక్ అయ్యింది. అదే జరిగితే జూలై నాలుగున వీరమల్లు రావచ్చని, నెలాఖరున కింగ్డమ్ రావచ్చని ప్రచారం జరుగుతోంది. అయితే తాజా సమాచారం ప్రకారం కింగ్డమ్ రిలీజ్ విషయంలో ఎలాంటి మార్పు ఉండదని తెలిసింది. మరి ఏం జరగనుందో చూడాలి.